సిటీ న్యూస్కి స్వాగతం.
అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్, జై భీమ్. ఆగండి, ఆగండి, ఆగండి మేడం, మేడం ఒక నిమిషం ఆగండి మేడం.
ఈరోజు వరంగల్లోని కాశిబుగ్గ జంక్షన్లో గల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి అరవై ఎనిమిదో వర్ధంతి సందర్భంగా ఈరోజు ఘనంగా మేమందరం కలిసి ఆయనను స్మరించుకోవడం జరిగింది పూలమాలలతో. ఈ సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను ఆయన మరణించినా కూడా ఇంకా కొనసాగిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా కాశీబుగ్గ చౌరస్తాలో ఉన్నటువంటి వారి విగ్రహానికి పూలమాలతో ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. వారి యొక్క ఆశయాలు, ఆకాంక్షలు, ఆనాడు వారి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అనేక అంశాలపై ఈరోజు పూర్తి స్థాయిలో చర్చ జరుగుతుందంటే వారి యొక్క దూరదృష్టి, సమాజం పట్ల వాళ్ళకు ఉన్నటువంటి అవగాహన, మరియు అట్టడుగు వర్గాన్ని నివసించేటువంటి ప్రజలు భవిష్యత్తులో ఏ రకమైన స్థాయికి ఎదగాలనుకుంటున్నారు, తను పడ్డటువంటి కష్టాలు సామాన్య ప్రజానికం పడకూడదు అనే ఆలోచనతో రాజ్యాంగ రచనలో తన యొక్క భూమికను పూర్తి స్థాయిలో నిర్వహించి రాజ్యాంగాన్ని భారత ప్రజలకు అందించి ఒక రిపబ్లిక్ దేశంగా భారత్ని ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించినటువంటి అంబేద్కర్ గారికి వారి వర్ధంతి సందర్భంగా కాశీబుగ్గ ప్రజల పక్షాన, ప్రజా సంఘాల పక్షాన, ఈరోజు వరంగల్ జిల్లా పక్షాన ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం.